అందరికీ నమస్కారం. టీడీపీ వాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళు అంటేనండి, అమృతలూరు మండలం కూచిపూడి గ్రామంలో సుపరిపాలన అనే కార్యక్రమం చేశారు. మరి చూస్తూ ఉంటే ఆ కార్యక్రమంలో ఏమి సుపరిపాలన చేశారు అనేది ప్రజలకు వివరించాలి. మరి చూస్తే కూచిపూడి నుండి పెద్దపూడి వెళ్ళే రోడ్డులు చూస్తే వాళ్ళు ఎంత బాగా సుపరిపాలన చేశారనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. సంక్రాంతికల్లా రోడ్లు పూర్తి చేస్తా అన్నారు. ఏ రోడ్డు పూర్తి చేశారు? మరి ఇంకా తెలివైన వాళ్ళండి, దేనికంటే మేము సుపరిపాలన ఇచ్చామని చెప్పేసి దళిత వాళ్ళకి వెళ్ళి చెప్పరు. వాళ్ళ మనుషులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వారు, వాళ్ళు తానా అంటే తందానా అనేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాంప్లెట్ పెట్టి ఫోటో దిగుతారు. మరి సుపరిపాలన ఎవరికి ఇచ్చారు, దేనికి ఇచ్చారు? మరి సంవత్సర కాలం అయిపోయింది. పార్టీలో పైన ఒత్తిడి వల్ల కానీ, లేదా మేము సుపరిపాలన చేసామని చెప్పుకోవటంలో కానీ ఎక్కడ చేశారు, ఏం చేశారు? ఫలానా పథకం మేము పూర్తిగా అమలు చేసామని చెప్పగలుగుతున్నారా? ఇప్పటి వరకు లేదు. ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ తీసుకుంటే ఈ మధ్య కాలంలో వాళ్ళు చేసిన ఒక పని ఏంటది? అది తల్లికి వందనం అనే పథకం. అది తల్లికి వందనం అనే పథకం ఎవరు చేశారండి ఇంతకుముందు? తల్లికి వందనం అనే పేరు అసలు పేరేంటి? జగనన్న అమ్మఒడి, అవునా కదా? అమ్మఒడి అనే పథకానికి పేరు మార్చి తల్లికి వందనం అనే పేరుతో ఏమన్నారండి? ఆంక్షలు లేకుండా ఎంతమంది పిల్లలుంటే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్క పిల్ల యొక్క తల్లి ఖాతాలో డబ్బులు వేస్తామని చెప్పారండి. మరి ఎంతమందికి వేశారండి మండలంలో? మీరు కూచిపూడి గ్రామంలో ఉన్నారు కాబట్టి అమర్తులూరు మండలం కూచిపూడి గ్రామంలో ఎంతమందికి వేశారండి? ఎంతమంది ఉంటే ఎంతమందికి వేశారండి? సగానికి సగం మందికి అమ్మ ఒడి అనేది ఆ తల్లికి వందనం, సారీ తల్లికి వందనం అనే పథకం కనీసం సగం మందికి కూడా వెయ్యనటువంటి పరిస్థితి. మరి మీరు ఎలా చెప్తారండి సుపరిపాలన ఇచ్చేసామని? మరి నిజంగా సుపరిపాలన ఇస్తే మరి పెన్షన్దారులు మేము ముప్పై ఒకటో తారీఖే నెల అయిపోగానే ఉదయమే పొద్దున్నేనే ఒకటో తారీఖు ఐదు గంటలకే మేము పెన్షన్లు ఇచ్చేసామని చెప్పుకుంటున్నారు. ఎంతమందికి ఇస్తా ఉన్నారండి? గతంతో గతంతో పోలిస్తే పెన్షన్లు పెరిగాయా తగ్గాయా? ఎందుకు తగ్గించారండి? ఎందుకు కట్ చేశారు పెన్షన్లు? అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే పెన్షన్లు ఇవ్వరా? అది మీ సుపరిపాలన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీరు పెన్షన్ ఇవ్వరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీరు తల్లికి వందనం ఇవ్వరా? అది సుపరిపాలన. మరి చూస్తూ ఉంటే ఇంకొకటి ఏంటి, చేయూత. చేయూత ఎంతమందికి ఇచ్చారండి? అసలు ఆ పథకం అనే దానికి, చేయూత అనే పథకానికి కనీసం హోంప్రదం అన్నా పలికారండి? కనీసం దాన్ని దాన్ని మాట అయినా తీసుకొచ్చారండి? ఇప్పటి వరకు లేదు. అప్పుడు ఎన్నికల ముందు ఏం చెప్పారండి? నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. ఏదండి? ఎక్కడండి? మరి చూస్తూ ఉంటే ఉచిత బస్సు వేమూరు నియోజకవర్గంలో వేమూరు గ్రామంలో మీటింగ్ పెట్టి చంద్రబాబు గారిని పిలిపించి మీటింగ్ పెట్టి చెప్పించారు, ఏ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఉచిత బస్సు అని. ఏదండి ఉచిత బస్సు? మరి జిల్లాలోకే పరిమితం ఎందుకు చేశారండి? ఇప్పుడు కూచిపూడి గ్రామం నుండి తెనాలి వెళ్ళాలంటే బస్సు బస్సుకి ఛార్జీ పెట్టుకోవాలి, పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎక్కడండి? ఏదండి ఉచిత బస్సు? ఎక్కడండి? పెదరా ఊరు దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళు దింపేస్తారు. మరి పెదరా ఊరు నుంచి తెనాలికి వెళ్ళాలంటే అది ఉచిత బస్సా? అది సుపరిపాలన ఇచ్చారా మీరు? లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఏం చేశారండి? ఎవరికి ఇచ్చారండి లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు? సంవత్సరంలో లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకురాకుండానే అప్పులు తీసుకొచ్చేసారని, పద్నాలుగు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు అప్పులు ఉన్నాయని, దేశం శ్రీలంక అయిపోతుందని, సారీ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని మీరు కూడా పెట్టారు, మీరు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఏదండి? ఎక్కడండి? ఎన్ని వేల కోట్లు అండి అప్పులు? రాష్ట్రం అప్పు జగన్మోహన్ చేసే మోహన్ రెడ్డి గారు ఎన్ని కోట్లు అప్పు చేశారండి?
రెండు వేల పంతొమ్మిది మీరు అధికారంలోకి రాకముందు వరకు ఉన్న అప్పులు నాలుగు లక్షల కోట్లు మాత్రమే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు ఒక్క లక్ష కోట్ల రూపాయలు మాత్రమే. మీరు గడిచి ఒక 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 సంవత్సరంలో ఎంత చేశారండి అప్పు? లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. ఎవరిది సుపరిపాలన అండి? అదేమంటే మీకు సంబంధించిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, ఫోటోలు తీసుకోవటం, మేము సుపరిపాలన ఇచ్చేసాం అని సోషల్ మీడియా అప్లోడ్ చేయటం. ఎవరికి ఇచ్చారండి సుపరిపాలన? రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా వేమూరు నియోజకవర్గం ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. రాబో కాలంలో, రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మట్టు పెట్టడానికి వేమూరు నియోజకవర్గం సిద్ధంగా ఉంది. ఇప్పటి నుంచైనా మారాలని, మారి కనీసం వేమూరు నియోజకవర్గంలో చేస్తా నన్న పనులైనా సరిగ్గా చేయాలని ఆ దేవుడు మీకు అలాంటి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.